భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో పద్దెనిమిది రోజుల చారిత్రాత్మక ప్రయాణం పూర్తి చేసిన తర్వాత సురక్షితంగా భూమిపైకి తిరిగి వచ్చారు. యాక్సియం ఫోర్ మిషన్ భాగంగా ఆయన మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి కాలిఫోర్నియా సముద్ర తీరంలో డ్రాగన్ స్పేస్ క్యాప్స్యూల్ ద్వారా భూమిపైకి ల్యాండ్ అయ్యారు. శుభాంశు శుక్లా ఐఎస్ఎస్లో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా తన పేరుతో ఒక అసాధారణ రికార్డు కూడా సృష్టించారు. ఈ విజయం భారతీయ అంతరిక్ష పరిశోధన మరియు ప్రపంచ సహకారానికి గొప్ప కీర్తి చిహ్నం కాగా, సీఎం చంద్రబాబు నాయుడు ఆయనను అభినందించారు మరియు ఆయన భవిష్యత్తు ప్రయత్నాలకు శుభాకాంక్షలు తెలిపారు. శుభాంశు శుక్లా భారతులు మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా యువతకు ప్రతిభను గుర్తించిపెట్టే ఆదర్శంగా నిలిచారు. సంపూర్ణ స్థాయిలో సురక్షితంగా తిరిగి వచ్చిన ఈ మిషన్ భారత అంతరిక్ష ప్రయోగాల్లో ఒక కీలక మేఘన ఘట్టంగా మిగిలింది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో పద్దెనిమిది రోజుల చారిత్రాత్మక ప్రయాణం పూర్తి చేసిన తర్వాత సురక్షితంగా భూమిపైకి తిరిగి వచ్చారు. యాక్సియం ఫోర్ మిషన్ భాగంగా ఆయన మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి కాలిఫోర్నియా సముద్ర తీరంలో డ్రాగన్ స్పేస్ క్యాప్స్యూల్ ద్వారా భూమిపైకి ల్యాండ్ అయ్యారు. శుభాంశు శుక్లా ఐఎస్ఎస్లో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా తన పేరుతో ఒక అసాధారణ రికార్డు కూడా సృష్టించారు. ఈ విజయం భారతీయ అంతరిక్ష పరిశోధన మరియు ప్రపంచ సహకారానికి గొప్ప కీర్తి చిహ్నం కాగా, సీఎం చంద్రబాబు నాయుడు ఆయనను అభినందించారు మరియు ఆయన భవిష్యత్తు ప్రయత్నాలకు శుభాకాంక్షలు తెలిపారు. శుభాంశు శుక్లా భారతులు మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా యువతకు ప్రతిభను గుర్తించిపెట్టే ఆదర్శంగా నిలిచారు. సంపూర్ణ స్థాయిలో సురక్షితంగా తిరిగి వచ్చిన ఈ మిషన్ భారత అంతరిక్ష ప్రయోగాల్లో ఒక కీలక మేఘన ఘట్టంగా మిగిలింది.